మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలోని రైతు వేదికలో సోమవారం ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని మండలంలోని ఉత్తమ ఉపాధ్యాయులకు సన్మానించుకోవడం జరిగిందని మండల విద్యాధికారి యాదగిరి అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలోని 15 మంది ఉత్తమ ఉపాధ్యాయులను ఎంపిక చేసి వారిని సన్మానించామన్నారు. ఉపాధ్యాయుల దేశ నిర్మాతలే కనుక వారిని ప్రోత్సహించినట్లయితే విద్యార్థులకు మంచి విద్యను అందిస్తారని, భవిష్యత్ తరాలకు ఉపాధ్యాయులు ఎంతో అవసరమని, ప్రతి సంవత్సరం ఉత్తమ ఉపాధ్యాయులను ఎంపిక చేసి వారిని సన్మానించుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
మండలంలో వెలిగిన బృహస్పతులం, భూమండలంలో వెలిగిన కల్పతరువులం, మహాభారతంలో ద్రోణాచార్యులం, రామాయణంలో విశ్వామిత్రులం, నాడు రాజులకే గురువులం, నేడు పేదలకు గురువులం, కట్నాలకు ఆశపడని కష్టజీవులం, కల్మషమెరుగని చిన్నారులకు కంటిపాపలం, పండు ముసలిలో వెళ్ళేటోళ్ళం.
నేను నిజాంపేట మండల విద్యాధికారిని. ఈరోజు మా మండల కేంద్రంలో కమిటీ అందు ఉత్తమ ఉపాధ్యాయుల సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. అందులో 15 మెంబర్స్కు మేము సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినాం. ఈరోజు ఒక పండుగ వాతావరణం ద్వారా పండుగ వాతావరణంలో మేము జరుపుకోవడం జరిగింది. ఉపాధ్యాయులే దేశ నిర్మాతలు కనుక కొఠారి కమిషన్ చెప్పినట్టు మనము ఈ ఉపాధ్యాయుల యొక్క దినోత్సవాన్ని జరుపుకొని ఉపాధ్యాయుల్లో ప్రోత్సాహాన్ని కలిగించినట్లయితే వాళ్ళు ఇంకా ముందు ఇంకా వారి యొక్క బాధ్యత పెంచినట్లు అవుతుంది. కనుక ఆ బాధ్యతను ఇంకా మనకు కావాల్సినటువంటి పిల్లల యొక్క క్వాలిటీ పెంచడానికి వాళ్ళు చాలా ఉపయోగపడతారనే ఉద్దేశంతో మనము ఈ మా మండలంలో ఈ గురు పూజోత్సవ కార్యక్రమాన్ని చేసుకున్నాం. అందరూ ఉపాధ్యాయులు ఉత్తములు అయినప్పటికీ కొంతమందిని మాత్రం మనము ప్రతి సంవత్సరం గౌరవించుకోవడం జరుగుతుంది. కనుక అందులో భాగంగానే మా మండలంలో మేము ఈ కార్యక్రమాన్ని ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని కొనసాగించినాం. అందరికీ ఈ విచ్చేసినటువంటి అందరికీ కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.